Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఇంటింటికి వైద్యం, ఫ్యామిలీ డాక్టర్, క్వాలిటీ విద్య, క్వాలిటీ వైద్యం, అందరికీ అన్ని వసతులు అందుబాటులోకి, పేద మధ్యతరగతి వర్గాలకు కూడా ఇవన్నీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అందుబాటులోకి రావడం గురించి ఇటువంటివి రోజు మాటలు వినిపిస్తూ ఉండే, అటువంటి హెడ్డింగ్స్ కనిపిస్తూ ఉండే, అటువంటి సంస్కరణల ఎగ్జిక్యూషన్ కనిపిస్తూ ఉండే. ప్రభుత్వం మారింది. ఇప్పుడు ఇంతకుముందు ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, ఇంటింటికి వైద్యం, ఫ్యామిలీ డాక్టర్ అనే విని కనిపించిన హెడ్డింగ్స్ ఇప్పుడు ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, క్వార్టర్ మందు ఎనభై రూపాయలకే, క్వార్టర్ మందు వంద రూపాయలకే, అందుబాటులోకి తక్కువ ధరలకు బ్రాండెడ్ మద్యము, ఇటువంటి హెడ్డింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వాల ప్రియారిటీ కోణంలో చూడాలా, లేకుంటే ప్రజల ప్రియారిటీ కోణంలో చూడాలా, నాకైతే అర్థం కావట్లేదు. మందు గురించి మందు తక్కువ రేటుకి ఇచ్చి దీన్ని బ్రహ్మాండంగా ప్రమోట్ చేసుకొని అందరికీ అందుబాటులో ఉండాల్సినవేమో వాటి మీద చర్చ జరగట్లే, అన్ని అస్సాం రైలు ఎక్కిస్తున్నాం. ప్రజలకు గుడ్ న్యూస్ అట, తక్కువ ధరలకు మందట. అంటే దీని మీద ఒక మంత్రి గారు మాట్లాడితే ఆ మాటలు విన్న తర్వాత నా ఫీజులు అవుట్ అయిపోయాయి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అస్తవ్యస్తమైన మద్యము, ఆ విధానాలు, తక్కువ ధరకు మందు అందుబాటులో ఉంచకపోయేసరికి అందరూ గంజాయి వైపు వెళ్ళారట, రాష్ట్రం అరాచకాలకు అడ్డాగా మారిందట. ఇప్పుడు వీళ్ళు అందుబాటులోకి మద్యం తీసుకొస్తున్నారట, సో గంజాయి వైపు వెళ్ళరట, రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుందట. ఫీజులు ఎవరికైనా అవుట్ అయితే మద్యం అందుబాటులోకి తెచ్చి క్వార్టర్ తాగేవాడు హాఫ్ తాగి ఎప్పుడంటే అప్పుడు ఏ తక్కువ ధరలకి మద్యం అందుబాటులోకి వస్తే విచ్చలవిడిగా తాగితే మద్యం తాగినోడు బౌద్ధ సన్యాసి చెట్టు కింద కూర్చొని ఏమైనా మెడిటేషన్ చేసుకుంటాడా? గంజాయి తాగినోడు కాసేపు ఎక్కువ శాడిజం చూపెడితే మందు తాగినోడు అదే శాడిజం చూపెడతాడు. శాడిజం ఓకే, ఎవడైనా ఎవరికైనా ఎక్కేది మత్తే కదా. గంజాయి తాగినోడు అరాచకం చేయడం ఏందో, మందు తాగినోడు మెడిటేషన్ చేయడం ఏంటో, ఏం చెబుతారో జనాలకి, మరి ఎలా కన్విన్స్ చేస్తారో, మరి ఇవన్నీ జనాలు విని ఏమనుకుంటారు అనుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒకటైతే ఒకటైతే ఫ్యాక్ట్, విద్యా వైద్యం గురించి పేదలు వాళ్ళ జీవన ప్రమాణాల గురించి మాట్లాడాల్సిన చోట మందు గురించి, మందు ధరల గురించి, మందు అందుబాటులోకి రావడం గురించి, ఇటువంటి వాటి గురించి చర్చ జరుగుతూ ఉండడం, అది ప్రజలకు గుడ్ న్యూస్ అని చెప్పి మీడియా బ్రహ్మాండంగా రాసుకుంటూ కథనాలు ప్రసారం చేయడం ఎవరికి అంటే మరి చాలామందికి సంతోషపెడుతుందేమో. ఒకరి సంతోషాన్ని నేనైతే కాదనను, కానీ నాలాంటి వాళ్ళనైతే ఇటువంటివి ఎప్పటికీ సాటిస్ఫై చేయవు.